రామచంద్రపురం సర్కిల్ పరిధిలో పామర్రు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎర్రపోతవరం దగ్గర అద్దంపల్లి అనే విలేజ్లో మూడో తారీఖు రాత్రి ఎండమూరి శ్రీనివాస్ అనే ఆయన ఒక బండి మీద వెళుతున్నప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు అతని మీద దాడి చేసి అతని బండిని, అలాగే అతని సెల్ ఫోను, అలాగే అతని వద్ద ఉన్న నగదు, బంగారం దోచుకెళ్లారని చెప్పేసి కంప్లైంట్ రావడం జరిగింది. ఈ విషయం మీద మన కోనసీమ జిల్లా ఎస్పీ గారు శ్రీ బి కృష్ణారావు గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కొన్ని టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. పామర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో, అలాగే ద్రాక్షారామ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మా క్రైమ్ టీమ్స్ని ఫామ్ చేసి దీని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇమీడియట్గా. దాంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మేము కనుగొన్నది ఏంటంటే, ఒక ఇద్దరు వ్యక్తులు ఆటోలో వచ్చి ఈ దాడి చేసినట్టుగా మాకు ప్రైమరీగా సమాచారం వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని మేము టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఆ ఆటోని, అలాగే ఆ ఆటోలో ఉన్న మరొక వ్యక్తిని ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో ఆ ఇద్దరు వ్యక్తులను గుర్తించడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఓలేటి సత్యబాబు, ఇతను గాడిమొగకు సం చెందిన వ్యక్తి. ఇతను కొన్ని అప్పుల పాలైపోవడం వల్ల డబ్బు మీద ఏదో రకంగా డబ్బు సంపాదించాలనే దురాలోచనతో ఇతను యానంలో కంప్లైంట్ యానంలో ఒక బంగారు షాప్లో పనిచేస్తూ ఉంటారు. ఆ షాప్లో పనిచేస్తున్న క్రమంలో ఇతన్ని చూడడం జరిగింది. ఇతని వద్ద అయితే డబ్బులు ఉంటాయన్న ఉద్దేశంతో అతను రెక్కి నిర్వహించి ఇతను ఎటు వెళుతున్నాడు షాప్ కట్టిన తర్వాత అనేది గమనించి, యానంలో షాప్ కట్టిన తర్వాత ద్రాక్షారామం వస్తున్నాడు అనే విషయాన్ని గమనించి ఇతను ఒక ఆటో డ్రైవర్కి ఈ విషయాన్ని చెప్పి అతను కూడా ఒప్పించి వీళ్ళిద్దరూ కలిసి ఈ నేరానికి పాల్పడడం జరిగింది. ఆ రెండో వ్యక్తి ఆటో తోలిన వ్యక్తి సంగడి రాజు అనే వ్యక్తి. వీళ్ళిద్దరూ కూడా ఈ నేరానికి పాల్పడ్డారు. ఇతన్ని దారి కాచి కొట్టి డబ్బులు నగలు తీసుకెళ్ళడం జరిగింది. ఇతను ఈ రెక్కి నిర్వహించే సమయంలో మరొక వ్యక్తి యొక్క సాయం కూడా తీసుకున్నాడు. అతను కళ్ళేపల్లి ప్రసాద్ అని చెప్పి అతను కూడా ఈ నేరంలో ముద్దాయిగా గుర్తించి కుట్రలో భాగంగా అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి వద్ద విక్టిమ్ దగ్గర పో విక్టిమ్ ఎవరైతే ఎండమూరి శ్రీనివాస్ ఉన్నారో ఆయన పోగొట్టుకున్న బండిని, హోండా యాక్టివ్ బండిని, అతని సెల్ ఫోన్ని, అలాగే అతను పోగొట్టుకున్న తొమ్మిది గ్రాముల నగల్ని రికవర్ చేయడం జరిగింది. ఈ ఈ రికవరీ అంతా కూడా ఈ రికవరీలో బాగా కష్టపడిన ద్రాక్షారామ ఎస్ఐ గారిని, పామర్ ఎస్ఐ గారిని, అట్లాగే.